Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. చిచ్చి, ఇదేంటి సుధక్క, welcome to మీ సుధక్క ముచ్చట్లు అని చెప్పి ఈ చెత్త చూపిస్తున్నావేంటి అని అస్సలు అనుకోవద్దండి. మరి ఈ చెత్త ముచ్చట ఎవరితో షేర్ చేసుకోవాలి, ఎవరికి చెప్తే సొల్యూషన్ వస్తుంది అనేది ఎన్ని చేసినా కూడా మాకైతే ఈ చెత్త పోవట్లేదు. మీలో ఎవరికైనా సొల్యూషన్ తెలిస్తే చెప్తారేమో అని చెప్పి వెంటనే ఈ వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అండి. ఇక్కడ చెత్త అంతా తీసుకుని వచ్చి ఈ వీధిలోదంతా ఇక్కడైతే వేస్తారు. అది ఒక్కో రోజు చెత్త వేసుకుని వెళ్ళే వ్యాను కాస్త లేట్ అయ్యిందంటే మా పరిస్థితి ఏంటి అనేది ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇక వర్షాకాలం అయ్యిందా ఈ చెత్త నుండి నడచడానికి కూడా ఈ వీధి అంతా భయపడి వేరే సందుల్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ ఆవులు, ఈ చెత్త, ఈ బ్లాకేజ్ ఉన్న డ్రైనేజెస్ చూస్తున్నారు కదా, ఎంత అవస్థలు పడుతున్నామో. మరి ఇదెక్కడా అంటారా, నంద్యాల మున్సిపాలిటీలోనే ఇరవై ఒకటవ వార్డులో ఈ విధంగా అయితే ఉందండి. సంచి పట్టల బజార్ అని కూడా అంటారు. వీధిలో ఉన్న వాళ్ళందరూ చదువుకున్న వాళ్లే. మరి ఈ చెత్త అదే చెత్త వాళ్ళ ఇంట్లో వేస్తే ఎలా ఉంటుందనేది కొంచెమైనా ఆలోచించరు. దయచేసి మీలో ఎవరికైనా ఏం చేస్తే ఇక్కడ ఇలా చెత్త వేయకుండా ఉంటారో చిన్న పరిష్కారాన్ని అయితే ఇవ్వండి. కొన్నేళ్ల ముందు కంప్లైంట్ చేసినప్పుడు పరిష్కారం అయితే అయ్యింది, మళ్ళీ మొదటికొచ్చింది. అదేం పరిష్కారం చేశానన్నది మరో వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. చెత్త వీడియోను తప్పకుండా నంద్యాల కమిషనర్ సార్ గారికి చేరేటట్లుగా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఆ పరిష్కారం ఏం చేశానన్నది తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching friends. మళ్ళీ వీడియోతో కలుస్తాను. బాయ్.